V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అంటే ఇలాంటి సినిమాకి, అంటే ఒక ఎమోషన్స్తో క్యారీ అయ్యే సినిమాకి టెక్నికల్గా కూడా అంత సౌండ్గా ఉండాలి, టెక్నికల్గా కూడా ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి, థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. అంటే అంత పర్టికులర్గా ఉండటానికి కారణం ఏంటి సార్ ఈ సినిమా విషయంలో?
అదే అంటే ఇప్పుడు కోవిడ్ వచ్చిన తర్వాత నార్మల్ సినిమాలు థియేటర్లో ఆడియన్స్ ఎగ్జైట్ అవ్వట్లేదు.
రావట్లేదు.
సో వేణు నాకు చెప్పినప్పుడు కూడా, సార్ ఈ సినిమాని ఇలా తీద్దాం అనుకుంటున్నాను, ఇలా ఇలా చేసినప్పుడే మనం ఆ ఎక్స్పీరియన్స్ ఇవ్వగలుగుతామని. అంటే ఎగ్జాంపుల్ నాకు ఖైదీ, తమిళ్ కార్తీ సినిమా, అలాగే విరూపాక్ష సాయిధరమ్ తేజ్తో చేసినాయి, అవి రెండు థియేటర్లో వాళ్ళు తీసుకున్న థీమ్లో నుంచి ఒక ఎక్స్పీరియన్స్ ఇచ్చారు.
హ్మ్. అవును. యెస్.
సో ఎగ్జాంపుల్ అలా తమ్ముడు అలా ఒక ఎక్స్పీరియన్స్ త్రూఅవుట్ టెంపోలో ఉంటూ ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తుంది.
హుహు.
సో దీనికి కావాల్సిన టెక్నికల్ వాల్యూస్ అన్నీ చేస్తూ ఆ విఎఫ్ఎక్స్లు కానీ సౌండ్ కానీ అన్ని జాగ్రత్తలు చేసుకున్నాం.
హుహు. సార్ వేణు శ్రీరామ్ గారు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ నుంచే డైరెక్టర్గా పరిచయం అయ్యాడు. దాని తర్వాత రెండో సినిమా ఎంసీఏ మన బ్యానర్లో చేశాడు. మూడో సినిమా వకీల్ సాబ్ చేశాడు. ఇప్పుడు ఈ సినిమా సార్. అంటే కంటిన్యూగా ఆ డైరెక్టర్ అంటే వేణు శ్రీరామ్ అనే డైరెక్టర్ బయట చేయకుండా ఓన్లీ వెంకటేశ్వర క్రియేషన్స్లోనే చేస్తున్నాడు. అంటే ఇచ్చిన కంఫర్ట్స్ అలాంటియా ఏంటి సార్?
అంటే బేసిక్గా డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ఒక వేవ్ లెంత్ ఉండాలి, అది నేను నమ్ముతాను. నాతో పనిచేస్తున్న డైరెక్టర్స్, నంబర్ ఆఫ్ మూవీస్ చేస్తున్న డైరెక్టర్ ఇప్పుడు అనిల్ రావిపూడి ఇన్ని సినిమాలు చేశాడు అంటే మాకు ఒక వేవ్ లెంత్.
హ్మ్.
అలాగే వంశీ పైడిపల్లి ఆల్మోస్ట్ అన్ని ఫిలిమ్స్ ఇక్కడే చేశాడు, ఒక ఊపిరి తప్పితే ఒక వేవ్ లెంత్ అంటే.
అవును.
అలాగే శ్రీ శ్రీరామ్ వేణు, ఇది నాలుగో సినిమా. వేవ్ లెంత్ వేవ్ లెంత్ అంటే ఒక డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి డైరెక్టర్ ఏం కోరుకుంటున్నాడు అనేది నాకు అర్థం అవ్వాలి.
హ్మ్.
అరే రాజుగారు అయితే ఇక మేము అడిగింది చెప్పగానే ఓకే ఇది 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 వర్క్, ఇది అవుతుంది కాదు అనేది మాట్లాడతాడు. అలాగే వాళ్ళ దాంట్లో కూడా నేను అలాగే చెప్తాను. స్క్రిప్ట్ విన్నప్పుడు లేదు నాకు ఇది ఎక్కడ నచ్చట్లేదు, ఒకసారి ఏదో రాంగ్ వెళ్తున్నట్టుంది చెక్ చేసుకోండి అంటే ఇప్పుడు నేను చెప్పిన డైరెక్టర్లు అందరూ చెక్ చేసుకుంటారు.
ఓకే.
ఓ రాజుగారు అంటున్నారు ఏంటి ఒకసారి చూద్దామని. అలా ఎడిటింగ్ రూమ్లో నాకు ఎక్కడన్నా అనిపిస్తే ఇక్కడ లెంత్ అనిపిస్తుంది, ఇక్కడి నుంచి ఇక్కడికి కనెక్షన్ కనెక్ట్ అవ్వట్లేదు, ఇప్పుడు ఎమోషన్ కనెక్ట్ అవ్వట్లేదు, లేకుంటే ఇక్కడ కొంచెం ల్యాగ్ అనిపిస్తుంది, ఇవన్నీ నాకు అనిపించినాయని చెప్తే వాళ్ళు నోట్ చేసుకుంటే వాళ్ళు వర్క్.
ఓకే.
ఇవన్నీ వేవ్ లెంత్. ఓన్లీ సినిమా కథ చెప్పడము సినిమా తీయడమే కాదు, సో ఇవన్నీ కుదిరితేనే ఒక రైట్ అవుట్పుట్ వచ్చినప్పుడు దాన్ని అందరం కలిసి ఎంజాయ్ చేయగలుగుతాం.
అంటే అనుకున్న బడ్జెట్లో కాకపోవటానికి రీజన్ అంటే ఏమిటి? అంటే నెంబర్ ఆఫ్ వర్కింగ్ డేస్ పెరగటమా? అంటే ఎందువల్ల? అంటే క్వాలిటీ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకపోవటం ఈ సినిమా విషయం.
యా బేసిక్ బేసిక్గా ఈ సినిమా క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు.
హ్మ్. సార్.
ఎందుకంటే ఈ సినిమా థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి కాబట్టి త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఈ సినిమాకి సౌండ్ విజువల్స్ సాలిడ్గా ఉండాల్సిందే, అండ్ యాక్షన్లో సంథింగ్ డిఫరెంట్ ఉండాల్సిందే. అవన్నీ అచీవ్ చేశాడు డైరెక్టర్. దానికి తోడు డిలే అవుతూ వచ్చింది. డిలే అవ్వడం వల్ల కొంచెం బడ్జెట్ పెరగడం సర్వసాధారణం. ఎప్పుడో లాస్ట్ ఇయర్లో రిలీజ్ అనుకున్నాము. సో నితిన్ది ఇంకొక సినిమా రాబిన్ హుడ్ రావడం, వాళ్ళు ముందు రిలీజ్ చేస్తామని అడగడము, సో వాళ్ళు చేసుకోవడం వల్ల మళ్ళీ మేము ఒక త్రీ ఫోర్ మంత్స్ వెనకకు జరగాల్సి వచ్చింది.
దాని తర్వాత వద్దాం అనుకుంటే ఓటీటీ ఓటీటీ వాళ్ళు ఇప్పుడు అగ్రిమెంట్ అయినప్పుడే వాళ్ళు వాళ్ళు ఒక డేట్ అడుగుతున్నారు, ఏ డేట్లో మీరు చేస్తారు, ఆ డేట్ మాకు లాక్ చేసి ఇవ్వండి, వాళ్ళ నెక్స్ట్ సినిమాలు వాళ్ళు ఆల్టర్నేట్ సెట్ చేసుకోవటానికి.
ఓకే.
ఇవన్నీ రీజన్స్ సినిమాలు డిలే అవ్వటానికి
హుహు. ఓకే. అంటే ఓటీటీ వాళ్ళు ఇచ్చిన డేట్‌తోనే మనం కూడా వస్తున్నాం అంతే.
కంపల్సరీ.
ఆ! ఆ!
ఇప్పుడు అంటే వాళ్ళు ఇప్పుడు అది అందరికీ తప్పదు.
అందరికీ అది తప్పదా సార్ అందరికీ?
ఇప్పుడు మన మన రిలీజ్ డేట్కి వెళ్ళి వాళ్ళ స్ట్రీమింగ్ డేట్ అడుగుతారు. అంటే ఒక నెలలో వాళ్ళు రెండు మూడు సినిమాలు చేయరు, మనం చేసుకోవచ్చు.
హ్మ్. అవును.
ఎందుకు ఓటీటీ వాళ్ళకి ఎవ్రీ మంత్ వాళ్ళకి ఒక ఫిలిం కావాలి, దాన్ని బేస్ చేసుకొని చేస్తారు.
హ్మ్. ఓకే. అంటే సినిమా ఓటీటీ చేతుల్లోకి వెళ్ళిపోయింది అనే అనే అంటే అలా అనుకోవచ్చా? అంటే వాళ్ళే రిలీజ్ డేట్లు ఫిక్స్ చేసి
ఓటీటీ చేతులకు వెళ్ళిందని చెప్పలేమంటే ఇప్పుడు సితారే జమీన్ పర్ ఉంది, అమీర్ ఖాన్ గారు నేను ఓటీటీకి ఇవ్వను, నేను థియేటర్కి రిలీజ్ చేస్తాను, రిలీజ్ చేశాడు కదా.
హ్మ్.
అంటే మన మైండ్ సెట్ పోతే ఇప్పుడున్న పరిస్థితిలో థియేటర్కి ఫుట్ఫాల్ అనేది పెంచాల్సిన బాధ్యత మా అందరిపై ఉంది. దాని సైడ్ ఫోకస్ చేసినప్పుడు అన్నీ మారుతూ వస్తాయి, ఈక్వేషన్స్ అండ్ ఎకానమిక్స్ మారుతూ వస్తాయి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక పది కోట్లకు కొంటున్న ఓటీటీ రైట్స్ అప్పుడు వాళ్ళు ఐదే కోట్లు ఇవ్వచ్చు. బట్ ఐదు కోట్లు ఇచ్చినా ఐదు కోట్లు నష్టపోయినా ఐదు కోట్లు మనం థియేటర్కల్ రెవెన్యూకి వెళ్ళి తెచ్చుకోవచ్చు. సో థియేటర్కల్ ఫుట్ఫాల్ పెరగాలి. పెరగాలంటే అందరికీ ఒకటి రావాల్సిందే, ఎప్పుడు ఒకరి చేతిలో ఒక సినిమా వెళ్ళదు.
హ్మ్. సరే, ఈ సినిమా సింగిల్ స్క్రీన్స్‌కి ఎలాంటి ఫీడ్ ఇవ్వబోతుంది? అంటే చాలా రోజుల తర్వాత ఒక మాస్ ఎంటర్‌టైనర్ రాబోతుంది. మాస్ యాక్షన్ థ్రిల్లర్ గాని, సెంటిమెంట్ గాని అన్ని ఎమోషన్స్ ఉన్నాయి. అంటే కొన్ని సినిమాలు కొన్ని మల్టీప్లెక్స్‌కి మాత్రమే పరిమితం అవుతున్నాయి సార్.
నో, ఇది ఇది యూనివర్సల్ ఫిలిం, ఏ ఏబిసి
హ్మ్. హ్మ్.
సింగిల్ స్క్రీన్సే కాదు, డిస్ట్రిక్ట్స్లో కానీ బీ సెంటర్స్లో కానీ సి సెంటర్లో కూడా క్లియర్గా అర్థమయ్యే ఒక action thriller film.
Okay.
And brother and sister emotion అనేది universal emotion.
Universal emotion. అంటే ఇప్పుడు చాలా రోజు చాలా చోట్ల సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడుతున్నాయి. ఎక్కువ వాళ్ళ ఎక్కువ సింగిల్ స్క్రీన్ థియేటర్లన్నీ ఆహ్, ఫంక్షన్ హాల్‌గా మారిపోతున్నాయి. ఇలా అంటున్నారు సార్. ఇలా అంటే కొన్ని సినిమాలు మళ్ళీ సింగిల్ స్క్రీన్‌కి పూర్వవైభవం తీసుకొస్తాయి అన్నట్లు. ఇది అలాంటి కోవలోకి చెందుతుంది తమ్ముడు.
Yeah, డెఫినెట్గా డెఫినెట్గా ఇప్పుడు థియేటర్ని థియేటర్కి ఆడియన్స్ను తీసుకురాగలిగితే సో ఇలాంటి సినిమా ఎక్స్పీరియన్స్ ఇస్తుంది ఆడియన్స్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మా ఛాలెంజ్ అంతా అదే.
హ్మ్. ఓకే.
తమ్ముడు సినిమా నేను ఫ్రైడే రోజు ఎన్ని థియేటర్లు ఫుల్ చేయగలుగుతా అనేది నా ఛాలెంజ్.
హ్మ్.
వరల్డ్ వైడ్గా నేను ఎన్ని థియేటర్లు ఫుల్ చేయగలుగుతా, ఫుల్ చేసిన వర్క్ అయినట్టే.
ఓకే.
ఎందుకంటే వన్స్ ఆడియన్స్ థియేటర్కి వస్తే ఈ సినిమా ఎక్స్పీరియన్స్తో బయటకు వచ్చినప్పుడు ఒక వావ్ అనే ఫ్యాక్టర్తో బయటకు వస్తారు.
ఓకే.
చాలా మూమెంట్స్ అంటే ఒక సెకండ్ హాఫ్లో ఫస్ట్ హాఫ్ గుడ్ వెళ్తూ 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 గుడ్, ఇంటర్వెల్ ఒక హై ఇచ్చిన తర్వాత సెకండ్ హాఫ్లో forty five fifty minutes theatre ఇలా వైబ్లో ఉంటుందని నేను నమ్ముతున్నాను.
హ్మ్. హ్మ్.
అంటే ఒక వావ్ ఓ ఓ ఓ అలా ఆ రియాక్షన్స్ ఉంటాయి.
ఓకే.
అవి ఉన్నప్పుడు న్యాచురల్గా మౌత్ టాక్ వెళ్ళిపోద్ది.
హ్మ్.
సో అన్ని థియేటర్లకి జనాలు వస్తారు. అండ్ మేము ఎక్కడ కూడా టికెట్ రేట్లు పెంచట్లేదు, అంత నార్మల్గా చేసి ముందు ఆడియన్ని ఫుట్ఫాల్ పెంచాలి అనేది ఐడియా మీద చేస్తున్నాం.
ఓకే. ఓకే. అంటే మార్నింగ్ షో సినిమా రిలీజ్ అయిన తర్వాత మీకు ఫస్ట్ అంటే ఒక జెన్యూన్ టాక్ మీరు ఎక్కడి నుంచి తీసుకుంటారు? ఎవరి నుంచి తెలుసుకుంటారు సార్? అంటే ఆడియన్స్ రెస్పాన్స్ నుంచా? లేకపోతే ఎక్కడి నుంచి మీరు ఒక అంటే మీరు మీ డిస్ట్రిబ్యూటర్లు ఫోన్ చేసి చెప్తారా? ఏంటి?
నో, బేసిక్గా ఏమవుతుందంటే ఫస్ట్ నాకు ఇప్పుడు ఓవర్సీస్ ముందు ఓవర్సీస్లో ఇక్కడ అయిపోకంటే ముందు షోస్ పడతాయి. ఓవర్సీస్ నుంచి నాకు త్రీ ఫోర్ కాల్స్ ఉంటాయి, ఒరిజినల్గా నాకు జెన్యున్గా చెప్పేవాళ్ళు. So overseas audience mind set కొంచెం క్లాస్ సైడ్ ఉంటుంది, majority of the films.
Okay.
So వాళ్ళది వాళ్ళ తర్వాత నేను ప్రసాద్ ఐమాక్స్కి వెళ్ళి, మీరు కూడా ఎప్పుడు చూస్తారు, నేను కంపల్సరీ అక్కడ మెట్ల దగ్గర డోర్ దగ్గర నిలబడి నేను ఆడియన్స్ని అబ్జర్వ్ చేస్తాను.
అవును. ప్రెస్సి కూర్చొని ఆడియన్స్ రియాక్షన్స్ అబ్జర్వ్ చేస్తుంటారు.
ఎందుకు అబ్జర్వ్ చేస్తాను? నేను ఆల్రెడీ సినిమా చూసేసి ఉంటాను. నేను ఎక్కడెక్కడైతే వర్క్ అవుతుందా, ఆడియన్స్ బోర్ ఫీల్ అవుతుందా, కనెక్ట్ అవుతుందా లేదా తెలిసిపోద్ది. సో ఆ అనాలిసిస్తోనే నాకు అర్థమైపోద్ది, ఓకే వర్క్ అవుతుంది, వర్క్ అవ్వట్లేదు.
ఓకే. హ్మ్.
వర్క్ అయిందనుకో బయటికి రాగానే సార్ సినిమా సూపర్ సూపర్ అంటారు. మనతో మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారంటే వర్కౌట్ అవ్వట్లేదు అని సింపుల్ ఫార్ములా అది.
హ్మ్. ఓకే. సరే, మామూలు ఇప్పుడు gaddar awards అంటే gaddar awards చాలా సంవత్సరాల తర్వాత అంటే ఒక ఆర్టిస్ట్ కానీ టెక్నీషియన్ కానీ ఒక అవార్డు అనేది చాలా ప్రోత్సాహకం. డెఫినెట్గా వాళ్ళు ఎనర్జీ నింపుద్ది. చాలా సంవత్సరాల నుంచి అది లేని ఒక అవార్డుని ఒక కొత్తగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు ఒక బాధ్యతలు తీసుకొని ఈ అవార్డు ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేశారు. చాలా మంచి అప్లాజ్ వచ్చింది. చాలా అంటే ఒక ఒక కార్పొరేట్ స్థాయిలో ఒక గవర్నమెంట్ అవార్డ్స్ ఫంక్షన్ జరగటం అనేది. కానీ కొన్ని విమర్శలు కూడా వచ్చేసారు. అంటే ఇలాంటిది ఒక పెద్ద జరిగినప్పుడు డెఫినెట్గా అంటే నిజంగా ఇదేంటంటే గవర్నమెంట్ ప్రభుత్వ అవార్డుల ఫంక్షన్ కాబట్టి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. వీటి వల్ల కొన్ని విమర్శలు కూడా వచ్చేసారు. వీటి పట్ల మీ స్పందన ఏంటి సార్? అంటే ఏంటి అసలు మీరు అలాంటిని ఎలా స్వీకరించారు?
ఇప్పుడు ఫస్ట్ బేసిక్గా నా సిస్టమ్ ఏంటంటే fifty one percent good, forty nine percent negative.
But దీనికి ఎయిటీ పర్సెంట్ పాజిటివ్ ఉంది.
నేను ఇక్కడే ఫిక్స్ కాబట్టి ఎయిటీ పర్సెంట్ ఉన్నప్పుడు నేను ఎక్స్ట్రాడినరీ సక్సెస్.
అంతే, hundred percent.
Fifty one percent positive ఉంటే చాలు.
అవును. అవును.
ఎందుకంటే ఈరోజు మన ఇంట్లోనే ఒక ఫంక్షన్ చేస్తాం, మన చుట్టాలందరినీ పిలుస్తాం, అందరు సాటిస్ఫై అవుతారా?
హ్మ్. అవును. అవ్వరు.
ఇంపాసిబుల్.
హండ్రెడ్ పర్సెంట్.
ఎవరు ఏదో వంక పెట్టేసి వెళ్తారు. మనం ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు చూపిస్తాం, అరే ఈ బెడ్రూమ్లో ఇది పెట్టకుండా ఉంటే బాగుండు, అలాగ అవసరం లేదు. అది బెడ్రూమ్లో ఉండేది నేను, మనకేం కావాలో నాకు తెలుసు.
వా!
కానీ విమర్శ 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 లేనిది నువ్వు ఏది చేయలేవు సొసైటీలో.
ఏదో ఒకటి. ఆ! ఓకే.
విమర్శ లేకుండా ఏది జరగదు. సో అప్పుడు నేను ఫిక్స్, Okay మనం ఒక పని చేస్తున్నామంటే యాభై ఒక్క శాతం దీని మీద పాజిటివ్ ఉంటే నేను సక్సెస్,
Okay. ఓకే.
నలభై తొమ్మిది శాతం పాజిటివ్ ఉందంటే నేను ఫెయిల్, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటే నేను safe.
Two percent difference అంతే దానికి దీనికి.
ఇంతే, ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటే ఓకే సేఫ్.
ఆ! ఓకే.
ఈ ఫార్ములా దాంట్లో ఇప్పుడు ఎయిటీ పర్సెంట్ వచ్చినప్పుడు అది ఎక్స్ట్రాడినరీ సక్సెస్. ఇప్పుడు విమర్శ లేకుంటే ఎలా ఉంటుంది?
అంతే.
విమర్శ ఉండాల్సిందే.
మున్
ఇప్పుడు సినిమా, ఇప్పుడు ఒక ఇంతమంది ఇన్ని సినిమాలు రిలీజ్ అయినాయి, ఇంతమంది ఉన్నారు, అవార్డు వచ్చిన వాళ్ళు ఒకలాగా ఉంటారు, అవార్డు రాని వాళ్ళు ఒకలాగా ఉంటారు. అవార్డు రాని వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీకు ఏదో ఒక స్టోన్ పడుతూనే ఉంటుంది.
యెస్. అవునవును.
అది common. And after fourteen years award జరిగాయి. అవార్డు జరిగినప్పుడు విమర్శ లేకుంటే ఎలా ఉంటుంది?
అదే. <chuckles>
ఎప్పుడు ఎప్పుడు లేని విధంగా ఒక ఈవెంట్ చేసాం, అవార్డ్ ఫంక్షన్ చేసాం గవర్నమెంట్ది.
అవును.
వల్ల ఆల్ ఇండియాలో నాకు తెలిసి ఎప్పుడు ఇలాంటిది ఒక గవర్నమెంట్ ఈవెంట్ జరగలే, చేసాం.
జరగలేదు.
వావ్ అన్నారుగా.
అవును. సూపర్. అందరూ చాలా బాగుందన్నారు.
సో అయిపోయింది.
సో, హాయిగా.